శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 22వ అధ్యాయం. గంగాజల మహత్యమును. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యం గురించి వివరించదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అట్లనే హనుమంతుడు సముద్రమును దాటినప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రము దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకునిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైంది. అట్లనే నదులలో గంగానది పరమ పవిత్రమైంది. ఎటులనగా గంగాజలం విష్ణుపాదం నుంచి పుట్టిందనియు శివుని శిరస్సు నుంచి ప్రవహించినట్టు అయినందునే సర్వపాపరహితమైంది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపాలు సైతం హరించిపోవును. కావున గంగాజలానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఇంకను గంగాజలం గురించి చెప్పబోనది ఏమనగా, ఏ నదిలో కానీ సెలయేల్లో కానీ చెరువునందు కానీ స్నానం చేయనప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకుని శిరస్సున నీళ్లు చల్లుకునిచో అది గంగాజలంతో సమానమైందగును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటేగు జలము ఈ ప్రపంచమందు ఎచ్చటనూ లేదు అని గంగాజలం గురించి కార్తవీర్యార్జునికి దత్తాత్రేయుడు వివరించెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 22వ అధ్యాయం సంపూర్ణం.